అందరికీ నమస్కారం అండి. తెలుగు నెలలలో నాలుగవ నెల ఆషాఢమాసము. ఈ ఆషాఢమాసము దాన ధర్మాలకు చాలా ప్రసిద్ధి చెందింది. ఆషాఢమాసంలో చివరి రోజైన చుక్కల అమావాస్య గురించి ఈ రోజుల్లో చాలామందికి పెద్దగా తెలియదు. అయితే ఈరోజు పితృదేవతలను తలుచుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీపపూజ నిర్వహించిన చాలా మంచి ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెప్తుంటారు. హిందూ పంచాంగంలో జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆషాఢమాసంలో వచ్చే అమావాస్యకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఈ చుక్కల అమావాస్య ఆగస్టు నాలుగో తారీఖున వస్తుంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే ఆషాఢమాసంలో దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మన సమీపంలోనే ఉంటారని పెద్దలు చెప్తుంటారు. దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య రోజున వారికి ఆహ్వానం పలుకుతూ తర్పణాలను విడిస్తే చాలా మంచిది. దాన్నే చుక్కల అమావాస్య అంటారు. ఆషాఢమాసంలో చేసే జపతపాలకు దాన ధర్మాలకు విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ రోజు కనుక పెద్దలను తలుచుకుంటూ పితృకర్మలు నిర్వహించిన, వారి పేరున దాన ధర్మాలు చేసిన పెద్దల యొక్క ఆత్మ శాంతిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఆగస్టు నాలుగో తారీఖున ఆషాఢ అమావాస్య రోజు గౌరీ పూజ చేస్తే చాలా మంచిది. ఆషాఢ అమావాస్య అయిపోయిన మర్నాటి నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్లి ముహూర్తాలు మొదలయ్యే కాలము. అందువలన శ్రావణ మాసంలో మంచి సంబంధం కుదరాలని కోరుకుంటూ మాసానికి ముందు రోజు కన్నెపిల్లలు పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి పూజిస్తారు. బియ్యపిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ రోజు అనగా ఆషాఢమాసం అమావాస్య రోజున గౌరీ పూజ చేసి తరువాత రక్షణ గనక ధరించినట్లయితే పెళ్లిగాని అమ్మాయిలకు వెంటనే వివాహం జరుగుతుంది. ఆషాఢ అమావాస్య రోజు పెళ్లి కాని అమ్మాయిలే కాకుండా కొత్త కోడళ్ళు కూడా చుక్కల అమావాస్య పేరుతో ఒక నోము నోచుకుంటారు. ఇందుకోసం గౌరీ పూజ చేసి సాయంత్రం వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి వాటి మీద వంద దారపు పోగులు ఉంచుతారు. ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమతున్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా దానం చేసేవారు. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ నోము మొదలై ఉండవచ్చు. ఆషాఢ అమావాస్య రోజు కొన్ని ప్రాంతాలలో దీపపూజ కూడా చేస్తుంటారు. ఆషాఢమాసంతో సూర్యుడు దక్షిణాయానికి మరలుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి, చలి ఎక్కువ అవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. అందువలన వాటిని పారద్రోలి వెలుగుని వేడిని ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనగా దీపపూజ చేస్తారు. ఇందుకోసం పీటలను లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద దీపపు కుందులను ఉంచి పసుపు కుంకాలతో అలంకరించి వాటిని వెలిగిస్తారు. ఈ మధ్యకాలంలో అంతగా పట్టించుకొని చుక్కల అమావాస్య ఇంతటి విశిష్టత కలిగి ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.